నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను మళ్ళా పండగ తెల్లారి ఢిల్లీ పోతా సార్, అప్పటిదాకా పోను. చాలామంది ఢిల్లీ పోయిన వాళ్ళు కాల్ చేస్తారు, కొంచెం నేను ఆ టైం దాకా రాను, మీరు కాల్ చేయకూరి. నేను ఒకవేళ అక్కడ ఏదైనా లొకేషన్ చెప్పమన్నా నేను చెప్పా, మీ సమయం వేస్ట్ అవుతుంది. మీరు పోయి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తారు, మనం బండి కొనుక్కొని వస్తామని ఆలోచనతో పోతారు కావచ్చు. నన్ను కాంటాక్ట్ కాకండి సార్, నేను కొంచెం బిజీ ఉన్నా. ఈ రేపు నైట్ తిరుమల వెళ్తున్నా, పన్నెండు తారీఖు నాడు తిరుమల దర్శనం ఉంది మాకు. అప్పటిదాకా నేను మళ్ళీ వచ్చిన తర్వాత పండగ ఉంటుంది కాబట్టి అందుకే నేను పదిహేను కానీ పదహారు కానీ ఢిల్లీ వస్తాను. ఈ బండి విషయానికి వస్తే మారుతి స్విఫ్ట్ VDi ఆటోమేటిక్ డీజిల్ బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, Bluetooth connection, music system, plus A B S brake వస్తుంది, four power windows, power steering ఉంటుంది. Telangana local T S zero seven Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు షోరూంలో రిప్లేస్ అయినాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏపీసీ మారలే, చిన్న చిన్న బంపర్లకు టచ్అప్లు అయినాయి, పెయింట్ అయింది. బంపర్లు ఒరిజినల్ కాదు, పెయింట్ అయినాయి, షోరూమ్ బంపరే, కాకపోతే గీతలు పడితే పెయింట్ చేయించినట్టున్నారు. కేవలం నలభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెలల వరకు దీని జీవితకాలం. ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ లేదు.
ఇన్సూరెన్స్ అయిపోయింది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టీఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. మారుతి స్విఫ్ట్ VDi A M T automatic diesel బండి, రెండు వేల పంతొమ్మిది మేల రిజిస్ట్రేషన్ అయింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో ఒకరికన్నా ఒకళ్ళు కాల్ చేస్తారు. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్రంట్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఇది షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కు పెయింట్ కూడా పడలేదు, original bonnet. Right side apron okay ఉంది, రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు, బానట్ వేసి. ఇంజన్ ఒరిజినల్ ఉంది. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి four power windows, power steering వస్తుంది. చిన్న చిన్న గీతలు ఉన్నాయి. రెండు డోర్లకు కూడా రెండు సైడ్లు గీతలు పడ్డాయి సార్. ఇక్కడ ఒక గీత పడ్డది, ప్లస్ ఇక్కడ రెండు గీతలు ఉన్నాయి. ఇవి చేపిస్తే ఒరిజినాలిటీ పోతుందని కస్టమర్ చెప్పినట్టున్నాడు. కేవలం నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మాత్రమే తిరిగింది. బండికి four power windows, power steering, centre locking system వస్తుంది. ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. Automatic, normal A C, Bluetooth connection, music system, interior నీట్గా ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర నా ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, మీరు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి.
Dickey door original, dickey glass replace అయింది. ఈ బంపర్ పెయింట్ అయింది. రియర్ సెన్సార్లు కూడా ఉన్నాయి బండికి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక పెయింట్ అయినప్పుడు మీకు హెడ్- ఇలా టైల్ ల్యాంప్ మీద కూడా కలర్ పడ్డది చూడు, ఇది పెయింట్. రెండు వేల పద్దెనిమిది తొమ్మిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే కస్టమర్ రెండు వేల పంతొమ్మిది ఐదో నెలల రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దీని జీవితకాలం రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుంది. కస్టమర్ ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇక్కడ ఒక గీత ఉంది, ఇక్కడ చిన్నగా గీతలు పడ్డాయి. ఫుట్ రోస్ట్ ఓకే ఉంది. ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.